హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Siri Venkat Yohith four YouTube channel. నేను మీ శిరీష. ఈరోజు టాపిక్ వచ్చి ఆడవాళ్ళు లేడీస్ ఎక్కువగా పీరియడ్స్ టైంలో painkillers use చేస్తూ ఉంటారు. చాలామంది చాలా వరకు నొప్పి ఎక్కువగా ఉందని చెప్పి painkillers use చేస్తారు. అవి యూస్ చేయటం ద్వారా ఎంత ప్రమాదమో మనం ఇప్పుడు తెలుసుకుందామా? ఓకేనా ఫ్రెండ్స్? కొంతమంది లో నొప్పి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పీరియడ్స్ టైంలో ఎక్కువగా వీళ్ళు painkillers use చేస్తారు. అవి యూస్ చేయటం ద్వారా చాలా ప్రమాదం, చాలా డేంజరస్ అని. అసలు ఈ నొప్పి ఎందుకు వస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందామా? రండి, కమ్ విత్ మీ. అసలు నొప్పి అనేది మనం పీరియడ్స్ టైంలో ప్రోస్టాగ్లాండిన్ గ్లాండిన్స్ అనే హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. నార్మల్గా హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అవుతాయి అవి ఇంబ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు మూడ్ చేంజెస్ వస్తాయి. చూడండి, చిరాకుగా అనిపిస్తుంది, చిరాకు ఎక్కువగా ఏమంటారు చిరాకు అనిపిస్తుంది, మాట్లాడుతుంటే ఇరిటేషన్గా, మూడ్ చేంజెస్ కూడా ఉంటాయి, చాలా మూడ్ చేంజెస్ ఉంటాయి. అలాగే నీరసం ఉంటుంది. అవన్నీ బాడీ పెయిన్స్ అవన్నీ కామన్గా ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉంటాయి. బాడీ పెయిన్స్, బ్యాక్ పెయిన్, పొత్తు కడుపులో నొప్పి, కడుపు నొప్పి వస్తుంది. ఇవి కొంతమందిలో మరింత ఎక్కువగా ఉంటే వాళ్ళలో ఈ హార్మోన్ అనేది ఎక్కువగా ప్రోస్టాగ్లాండిన్ అనే హార్మోన్ తగిన మోతాదుల పరిమాణంలో కాకుండా మరింత ఎక్కువగా రిలీజ్ అయితే అప్పుడు నొప్పి అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే డాక్టర్ కన్సల్టేట్ చేసుకోకుండానే వీళ్ళు painkillers use చేస్తారు. అది అలా అస్తమానం అలా painkillers use చేయటం ద్వారా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫ్యూచర్లో వాళ్ళకి ఫైబ్రాయిడ్స్ ఇంకా సిస్ట్లు కూడా ఫామ్ అవుతాయి గర్భాశయంలో. గర్భాశయంలో అంటే యూట్రస్లో మనకి ఎక్కడైతే పీరియడ్ స్టార్ట్ అవుతుందో ఆ ప్రదేశంలో. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అసలు ఎందుకు వస్తాయో తెలుసుకుందామా? అసలు ఈ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది? పీరియడ్స్ టైంలో మనకి ప్రోస్టాగ్లాండిన్ అనే హార్మోన్ రిలీజ్ అవటం మూలం ద్వారా అది గర్భాశయంలో గర్భాశయ గోడలకి ప్రెషర్ పెడుతుంది. ఇది గర్భాశయం గోడలపై ఒత్తిడి కలగజేసి కలగజేయటం ద్వారా అది ఆ హార్మోన్ను గర్భాశయాన్ని ఎక్కువగా ప్రెషర్ పెట్టడం ద్వారా బ్లీడింగ్ రూపంలో ఆ పీరియడ్స్ టైంలో బ్లీడింగ్ రూపంలో బయటికి పంపిస్తుంది. అప్పుడు ఆ టైంలో ఆ మూమెంట్లో ఏమవుతుందంటే ఎక్కువగా పొత్తి కడుపులో నొప్పి, నడుము నొప్పి, స్టమక్ పెయిన్ అవన్నీ వస్తాయి అన్నమాట. ఈ నొప్పి తీవ్రత ఎక్కువగా ఉంటే వాళ్ళకి మరింత హార్మోన్ అనేది ఎక్కువ రిలీజ్ అయిందని అర్థం. వాళ్ళకి అలా పెయిన్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కొంచెం హార్మోనల్ ఇంబ్యాలెన్స్డ్గా ఉండి ఇంకా ఫైబ్రాయిడ్స్, యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ అండ్ సిస్ట్లు ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కా కాబట్టి గైనకాలజిస్ట్ని సంప్రదించండి. సొంత వైద్యం అనేది మంచిది కాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా కొంతమంది కొంతమంది నొప్పి ఉందని చెప్పి painkillers పదే పదే వాడతారు. అలా వాడటం వల్ల ద్వారా కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే కొంతమందికి గ్యాస్ రూపంలో అది painkillers ఎక్కువ యూస్ చేయడం వల్ల గుండెలో మంట గ్యాస్ రూపంలో బయటికి పంపిస్తుంది, గుండెలో మంట అనిపిస్తుంది. కాబట్టి painkillers వాడకాన్ని తగ్గించేయండి.
అత్యంత అరుదుగా మాత్రమే వాడాలి. అలా కాకుండా పదే పదే వేసుకున్న చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. నొప్పి మరీ తీవ్రత మరీ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోండి, ఓకేనా? అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది ఈ టైంలో, పీరియడ్స్ టైంలో. కాబట్టి ఆ టైంలో డైజెషన్ డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి. అలాగే తిన్న ఫుడ్ సరిగా డైజెషన్ అవ్వదు, మలబద్ధకం వస్తుంది. ఇలాంటి టైంలో ఈ painkillers use చేస్తుంటే మాత్రం సమస్య తీవ్రత మరింత పెరుగుతుంది కానీ తగ్గదు. ఈ painkillers use చేయటం ద్వారా కొంతమందిలో మోషన్స్ కూడా అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇవి painkillers ఎక్కువగా యూస్ చేసుకోవడం ద్వారా మన స్టమక్లో యాసిడ్స్ అనేవి రిలీజ్ అయ్యి అవి ఆహార వాహిక ద్వారా గొంతులో నుంచి పైకి తన్ని గుండె మంటలాగా, వికారంగా, వాంతులుగా, కడుపులో నొప్పి ఎక్కువగా రావటం, ఛాతి పెట్టేయటం వంటి లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే పీరియడ్స్ టైంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి, నీరసంగా ఉంటుంది బాడీ అంతా, బాడీ పెయిన్స్, అలసటగా ఉంటుంది, ఇలా రకరకాల లక్షణాలు కనిపిస్తూనే ఉంటాయి. చిటికి మాటికి విసు విసుక్కోవటం లాంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఈ పీరియడ్స్ టైంలో సాధారణ మహిళలకి ప్రతి ఒక్కరికి నీరసం, అలసటగా ఉండటం ప్రతి ఒక్కరికి సర్వసాధారణమే. అలా ఉందని చెప్పి ఎక్కువగా painkillers వేసుకునే వాళ్ళలో ఈ నీరసం, ఈ తీవ్రత మరింత ఎక్కువగా ఉండి ప్రాణానికి కూడా ప్రమాదం వచ్చే ముంపు పొంచి ఉంటుంది. స్టొమక్లో అల్సర్స్ వస్తాయి, పుండ్లు పడిపోతాయి. అలాగే ఆకలిని మందగిస్తుంది ఎక్కువగా painkillers తీసుకునే వారికి. సహజ సిద్ధమైన చిట్కాలతో కూడా మనం ఈ నొప్పిని నివారించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? హోమ్ రెమెడీస్ అవేనండి. హోమ్ రెమెడీస్ ద్వారా కూడా న్యాచురల్ పద్ధతిలో కూడా నిదానంగా మనం నొప్పిని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కొన్ని చిన్న చిన్న స్మాల్ హోమ్ రెమెడీస్ నేను చెప్తున్నాను, నాకు తెలిసినవి, నచ్చితే ఫాలో అవ్వండి. గోరువెచ్చని నీళ్ళు ఉంటాయి కదండి, అవి త్రాగటం వల్ల శరీరంలో రక్త ప్రసరణ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఆ టైంలో చక్కగా గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉండండి, పెయిన్ అనేది నిదానంగా తగ్గుతూ వస్తుంది. అలాగే బాడీకి మనకి కావాల్సినంత ఎక్సర్సైజ్, మనకి బాడీకి కంఫర్ట్గా ఉండే ఎక్సర్సైజ్ను చేసుకోవాలి. మరి అలా ఉందని చెప్పి ఏం పని చేయకుండా ఉన్నా కూడా చాలా అలసటగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా పని చేయండి, బాడీకి ఆ నొప్పి తెలియకుండా మనం బిజీ అయిపోవాలన్నమాట. <laughs> అంతే, చిన్న చిన్న ఎక్సర్సైజులు. ఇంకొక స్మాల్ చిట్కా చిట్కా అదేనండి, సువాసన పరిమళాలతో వెదజల్లే ఆయిల్స్ అండి. ఆయిల్స్ వల్ల కూడా మనం చక్కగా పెయిన్ని తగ్గించుకోవచ్చు. ఆయిల్ని చక్కగా గోరువెచ్చగా చేసి పెయిన్ ఉన్న దగ్గర మసాజ్ లాగా చేసుకుంటే కూడా కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. అదే సువాసన పరిమళం వెదజల్లే ఆయిల్స్ అయితే ఇంకా బాడీలో బాడీకి ఇంకా మంచి పరిమళం వస్తుంది. అలాగే బాడీలో రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. గోరువెచ్చని ఆయిల్తో మసాజ్ చేసుకోండి.
ఆయిల్స్, సువాసన పరిమళమైన ఆయిల్స్ పెట్టుకోవటం ద్వారా ఈ నూనె నుంచి వచ్చే సువాసన వల్ల మనసు ఆహ్లాదంగాను మరి ఉత్సాహంగా అనిపిస్తుంది. అందుకని లేదంటే నార్మల్ ఆయిల్స్ కూడా మనం యూస్ చేసేసుకోవచ్చండి. గోరువెచ్చగా పెట్టుకుంటే కొంచెం ఉపశమనం కలుగుతుంది. స్మాల్ స్మాల్ చిట్కాస్ ఫాలో అయిపోండి. అలసిపోయి నీరసించిన బాడీకి, మన శరీరానికి ఒక టీ లేదా కాఫీ తాగుతూ ఉంటారు చాలామంది. దానికి బదులుగా మనం హెర్బల్ టీని తీసుకుంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. నెలసరి నొప్పుల నుంచి తగ్గిస్తుంది, ఉపశమనం కలుగుతుంది. అలా గోరువెచ్చని గోరువెచ్చగా కాసుకుని అందులో అల్లం సోంపు కూడా వేసుకుని హెర్బల్ టీ రెడీ చేస్తే మందార పువ్వులతో హెల్త్కి చాలా మంచిదే. అలాగే పెయిన్స్ నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వా ఈ వీడియో చాలామందికి యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఓకేనా, మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.
అలాగే ఇంకా వీళ్ళకి బాగా పెయిన్స్ వస్తూ ఉంటాయి, గైనకాలజిస్ట్ని సంప్రదించండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నేను చేసే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు ఇంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ దొరికిందని అనుకుంటున్నాను. తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. కాబట్టి నేను చేసే వీడియోస్ నచ్చి చూసారు చూసారు మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరికింది అనిపిస్తే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, టాటా బాయ్. అందరికీ, ప్రతి ఒక్కరికి చాలా thanks ఇక్కడి వరకు చూస్తే చూసినందుకు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. టాటా బాయ్.